హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈ రెసిపీ ఎప్పటి నుండో అడుగుతున్నారండి మన సబ్స్క్రైబర్స్. ఇంతకాలానికి నాకు చింత చిగురు దొరికింది. అసలు ఎంత వెతికినో చింత చిగురు కోసం ఈ రోజు మా అన్నయ్య తెచ్చిచ్చారండి ఈ చింత చిగురు. అన్నయ్యకి చెప్పగానే నేను తెచ్చిస్తా అని చెప్పి తెచ్చిచ్చారు. ఈ రెసిపీ మీకోసం పోస్ట్ చేస్తున్నా. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. అసలు నిజం చెప్పాలంటే దాదాపు చాలా రోజుల నుండి వెతుకుతున్నాను, అడుగుతూనే ఉన్నారు, కానీ నాకు చింత చిగురు దొరకక ఆలస్యమైంది. ఓకే అండి, చింత చిగురు రొయ్యల కర్రీ ఈరోజు మనం చేసుకోబోతున్నాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చింత చిగురుతో చాలా రెసిపీస్ ఉంటాయి. నాకు మళ్ళీ దొరికింది అనుకోండి, ఇంకా వేరే రెసిపీస్ కూడా పోస్ట్ చేస్తాను. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొన్ని వాటర్ వేడి చేసుకుందాం. ఇక్కడ నీళ్ళు వేడైతూ ఉంటాయి. ఈ రొయ్యలు కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ముందుగానే ఇవైతే నేను వేయించి చక్కగా అంత ఈ మూతలు ఈ వీకలన్నీ కట్ చేసి పెట్టాను, అంటే తీసి పెట్టాను. ఇక్కడ చూడండి ఎలా క్లీన్ చేశాను ఏంటి అనేది వీడియో చూపిస్తున్నాను. చక్కగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక్కడ తలలు ఉంటాయి కదా, తలలు తోకలు అన్నీ తీసేసి శుభ్రంగా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా మనం ఎలా క్లీన్ చేసాము ఏంటనేది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి రెడీ అయిన రొయ్యలండి. వీటి కోసం మనం ఇప్పుడు నీళ్ళు వేడి చేసుకుంటున్నాం. గోరువెచ్చగా అయితే సరిపోతుంది. లైట్గా వేడయ్యాయి. ఇప్పుడు ఈ రొయ్యల్లో నీళ్ళు పోసేస్తాను. పోసేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇందులో ఇసుక వస్తుంది. మనం వేడి నీళ్ళు పోయకపోతే ఇసుక అనేది సరిగా పోదండి. ఇలా శుభ్రంగా 2-3 సార్లు కడగాలి వీటిని. చూడండి, ఇక్కడ చూడండి ఎలా వస్తున్నాయి వాటర్, కలర్ వచ్చేస్తుంది చూసారా. ఇది ముందుగా ఫస్ట్ ఏమో వేడి నీళ్ళతోటి కడగాలి, తర్వాత చల్ల నీళ్ళతో ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. 2 సార్లు శుభ్రంగా కడిగానండి. కడిగిన తర్వాత ఇలా నీళ్లు వేసి కాసేపు ఉంచాలి. ఉంచితే ఏ ఇసుక కానీ ఏదున్నా కూడా అడుక్కొచ్చేస్తుంది. నీళ్ళల్లో కొంచెం సేపు నాననివ్వాలి. మిగతా ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేశానండి. ఇప్పుడు ఇందులో నూనె వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. ఈ నూనె వేడైతూ ఉంటే ఈ రొయ్యలు నీళ్ళలో నుండి తీసి నూనెలో వేసేసుకోవాలి.
నూనెలో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు నీచు వాసన రాకుండా ఉంటుంది. లేకపోతే కొంచెం రొయ్యలతోటి స్మెల్ వస్తుందండి. రొయ్యలు ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది, కానీ మాడనివ్వద్దు. మంచి గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఫస్ట్ డ్రై రోస్ట్ చేసాము. డ్రై రోస్ట్ చేయకుండా మనమంతా క్లీన్ చేసి నీళ్ళల్లో నానబెడితే నీరంతా పట్టుకొని సరిగా ఉండదండి. కరెక్ట్ మనం ఒలవడానికి కూడా రాదు. కాబట్టి కంపల్సరీ డ్రై రోస్ట్ చేసుకొని అవన్నీ క్లీన్ చేసుకోవాలి రొయ్యలు. ఇప్పుడు చూడండి, కలర్ వచ్చేసింది రొయ్యలు, మంచి కలర్ వచ్చినాయి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నేనైతే స్టవ్ తగ్గిస్తున్నాను, ఇప్పుడు పూర్తి సిమ్లోకి మార్చాను. మార్చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అయితే రొయ్యలు మెత్తగా కావాలనుకోండి, మెత్తగా ఉంటేనే ఇష్టము, కొంచెం క్రిస్పీగా కాకుండా మెత్తగా ఉండాలంటే మాత్రం రొయ్యలు ఇలాగే ఉంచేసి ఉల్లిపాయలు వేసుకోవాలి. లేదు రొయ్యలు కొంచెం గట్టిగా ఉంటేనే నచ్చుతుంది అనుకుంటే మాత్రం ఈ పద్ధతి ఫాలో కండి. ఓవర్ కుక్ కాకుండా చాలా బాగుంటాయి. మనము ఇలా తీసి పెట్టలేదనుకోండి, మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయేలోపు రొయ్యలు ఓవర్ కుక్ అయిపోతాయి, అస్సలు బాగుండయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇంకా ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెము ఉప్పు వేసేసుకోవాలి మనం. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసాను. కొంచెం ఫ్లేమ్ పెంచుతున్నా అండి. చింత చిగురు శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్లో ఫ్యాన్ కింద వేసి ఇలా మంచిగా డ్రైగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, తడి లేకుండా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ చింత చిగురిని డైరెక్ట్ ఇలాగే కట్ చేసి వేయడం కానీ ఇలాగే వేయడం కానీ చేయొద్దండి. చింత చిగురికి ఒక చిన్న చిట్కా ఉంటుంది. ఇదేం చేయాలి అంటే మంచిగా నలిపేయాలి.
కంపల్సరీ ఇలా నలుపుకోవాలి, ఆకులు ఆకులు అస్సలు వేయొద్దండి. ఇది మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నది. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి ఈ చిట్కాలన్నీ. ఇలాగే వేస్తే ఆకులు ఆకులు ఉండిపోతుంది, అస్సలు బాగుండదు. ఇలా నలిపితే మంచిగా పొడిలాగా అయిపోతుందండి చింత చిగురు. దీనికి చింత చిగురుకు చిన్నగా వెగటు కూడా ఉంటది, ఆ వెగటు కూడా రాకుండా ఉంటదండి. చూడండి, ఇలా రెండు చేతులలో వేసి ఇలా నలిపేయాలి. అప్పుడు ఆకంతా పొడైపోతుందండి. ఇలా కాడలన్నీ తీసేయాలి. ఇప్పుడు ఈ కాడలు చూసారా, ఈ ముదిరిన కాడలు ముదిరిన ఆకంతా మిగిలిపోతుంది, లేతదంతా పొడైపోతుందండి. ఇక్కడ చూడండి, ఇగో ముదిరిన ఆకులు ఇవి పొడి కావండి, అలాగే ఉంటాయి. ఇవన్నీ తీసేయాలి. కొంచెం ఓపికగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఏరడానికి కొంచెం టైం పడుతుందండి. ఎంత పొడి పొడి అయింది చూసారా. ఇది చింత చిగురు రెడీ అయిందండి, పొడి రెడీ చింత చిగురుది. ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోయాయి. మనం చింత చిగురు రెడీ చేసుకునే లోపు ఆనియన్స్ వేగినాయండి చూడండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక 3/4 టీ స్పూన్ వరకు వేసాను. పసుపు వేస్తున్నా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇదంతా ఒకసారి కలిపేసుకున్నా. అల్లం వెల్లుల్లి నూనెలో వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ టమాటా వేయడం వల్ల చింత చిగురుకుండే చిరు వెగటు ఉంటుంది, ఆ వెగటు అనేది తగ్గుతుందండి. అదేవిధంగా కర్రీకి సరిపోను ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. పులుపు కూర కాబట్టి 1 టీ స్పూన్ వేసాను. కారం కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వేస్తున్నాను. కొంచెం మెంతి జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇది కొంచెమే వేస్తున్నా. మెంతులు జీలకర్ర రెండు వేంపి పొడి వేసి పెట్టుకున్నానండి. జస్ట్ కసూరి మెంతి లేదా మెంతాకైనా వేసుకోండి, మీ ఇష్టం. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి.
ఇలా అంతా కలిపేసుకొని చింత చిగురు కూడా ఇందులో వేసేద్దాం. ఇది కూడా వేసి మంచి కలపాలండి. ఇదంతా వేగాలి. కొంచెం స్టవ్ తగ్గిస్తున్నాను. తగ్గించేసి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఉప్పు, కారము, తర్వాత టమాటాలు ఇవన్నీ ఉడికే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూద్దామండి. ఇక్కడ చూడండి, అంతా వేగి చక్కగా ఉడికిపోయి ఆయిల్, మనం వేసిన ఆయిల్ కూడా బయటకు రావడం స్టార్ట్ అయింది. చూసారా? కొంచెం టమాటాలు ఇట్లా నలిపేస్తే బాగుంటుంది. నాకు టమాటా మెత్తగా అయితేనే కర్రీ రుచి అనిపిస్తుంది అండి. కాయలు కాయలుగా ఉంటే అస్సలు బాగుండదు. చక్కగా చింత చిగురు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు రొయ్యలు ఇందులో వేసేద్దాం. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎండు చేపలు కూడా ఇంతే అండి, సేమ్ ప్రాసెస్. ఎండు చేపలతో chinta chiguru curry కూడా సేమ్ ఇదే పద్ధతిలో చేయండి, సూపర్గా ఉంటుంది. అంతా కలిపేసాను. కలిపిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకున్నా. చిటికెడు గరం మసాలా వేస్తున్నా. వేసేసి ఒక్క పావు గ్లాసు వాటర్ వేయాలండి. ఒకవేళ మీకు ఇట్లనే డ్రైగా ఇష్టం ఉంటే వాటర్ వేసుకోకండి. కొంచెం గ్రేవీ లాగా కర్రీ లాగా కావాలనుకున్న మాత్రం కొన్ని వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకండి, అస్సలు బాగుండదు మరి ఎక్కువ వేస్తే. ఇప్పుడు ముద్ద కూర లాగా అవుతుంది. కొంచెం డ్రైగా ఇష్టం ఉంటే ఇది వాటర్ వేయకుండా, ఇప్పుడు మనం చూపించాను కదండి, వాటర్ వేయకముందు దాంతో కొత్తిమీర చల్లి దింపేసుకోవడం. చూడండి, కొన్ని వాటర్ వేస్తున్నాను, ఫ్రెష్ కొత్తిమీర కూడా చల్లేస్తున్నాను. చల్లేసి ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. అంతే, ఫినిష్. చూద్దామండి. ఇక్కడ చూసారా, నీళ్లు కూడా ఇనికిపోయి కర్రీ దగ్గరకు వచ్చేసింది. సూపర్గా అయింది చూసారా. మరీ గ్రేవీ గ్రేవీ ఉంటే కూడా చింత చిగురు కాబట్టి అస్సలు బాగుండదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
చూసారు కదండి, చింత చిగురు రొయ్యల కూర సూపర్గా ఉంటుంది అన్నంలోకి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. Thank you అండి.